పశ్చిమ గోదావరి జిల్లా బ్యాంక్ ఆఫ్ బరోడా నూతన శాఖను ఆకివీడు రైల్వే స్టేషన్ రోడ్లోని డాక్టర్ ప్రతాప్ కుమార్ హాస్పిటల్ వద్ద నలభై ఏడవ శాఖను Inspector General of Police G V G Ashok Kumar ప్రారంభించారు. తమ బ్యాంకు రిటైల్, వ్యవసాయ మరియు ఆక్వా రంగానికి, ఎంఎస్ఎంఈ రంగాలపై ప్రత్యేక దృష్టి సారించి వినియోగదారులకు సేవలందిస్తామని zone general manager Ritesh Kumar, Vijayawada ప్రాంత డీజీఎం రీజనల్ మేనేజర్ చందన్ సాహు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Jami Haimavathi, vice chairman Vanga Jyotsnadevi, P Murali Krishnaraju, doctor Pratap Kumar, Motupalli Gangadhararao, branch manager P Srinivas, assistant manage manager Neeraj Kumar, bank సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆకివీడులో బ్యాంక్ ఆఫ్ బరోడా వారు విజయవాడ రీజన్ రీజన్లో ఫార్టీ సెవెంత్ బ్రాంచ్ ఈరోజు ఓపెన్ చేశారు. వారికి నా అభినందనలు. బ్యాంక్ సిబ్బందికి, వారి ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ అందరికీ నా అభినందనలు. ఈ ఆకివీడులో ముఖ్యంగా ఆక్వా తర్వాత బిజినెస్ అంతా చాలా బాగా హబ్గా మారింది ఇది. కాబట్టి ఇక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా వారు శాఖ ప్రారంభించడం వల్ల ఇటు లోకల్ బిజినెస్ మెన్ కి, తర్వాత బ్యాంక్ కూడా మంచి ఉపయోగం ఉంటుందని ఆశిస్తున్నాను. ముఖ్యంగా బ్యాంక్ ఆఫ్ బరోడా వారు మా పోలీస్ శాఖ కూడా వారు ప్రత్యేకంగా ఈ మధ్య శాలరీ ప్యాకేజ్ ప్రవేశపెట్టారు. అంటే అన్ని బ్యాంకులకు కంటే ఎక్కువగా కూడా పోలీస్ ఆఫీసర్స్ ఎవరైనా డ్యూటీలో మరణిస్తే దాదాపు కోటి రూపాయలు వారు ఎక్స్గ్రేషియా ఇస్తున్నారు. అంతేకాకుండా చాలా బెనిఫిట్స్, మిగతా బ్యాంక్స్ కంటే చాలా ఎక్కువ బెనిఫిట్స్ వారు పోలీస్ శాఖకు వారు అందజేస్తున్నారు. పోలీస్ శాఖ తరఫున కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి బిజినెస్ కూడా ఇక్కడ బాగుండాలని, బ్రాంచ్ బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంతర్జాతీయంగా విఖ్యాతి గడించినటువంటి బ్యాంకు, నూట పదహారు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది, ఎనిమిది వేల ఐదు వందల పైచిలుకు శాఖలతోటి ఇరవై నాలుగు వేల కోట్ల ఇరవై నాలుగు కోట్ల వేల కోట్ల వ్యాపారాన్ని చేసి, అలాగే హైదరాబాద్ మాకు జోనల్ కార్యాలయంగా లక్ష కోట్ల వ్యాపారంతో నాలుగు వందల పైచిలుకు శాఖలతోటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో విరాజిల్లుతున్నటువంటి బ్యాంకు. విజయవాడ రీజన్కి వచ్చినట్టయితే నలభై ఏడు శాఖలతోటి సుమారు పంతొమ్మిది వేల కోట్ల రూపాయల వ్యాపారంతో, అలాగే ఖాతాదారులకి అందరికీ కూడా మా యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి, ప్రగతిలో వెళ్తున్నటువంటి బ్యాంకు. ఈ ఆకివీడు ప్రాంతంలో ఈ శాఖని ప్రత్యేకంగా ఓపెన్ చేయడం మూలంగా ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ కూడా అది రీటైల్ రంగమైనా, అలాగే ఏక్వా రంగమైనా, వ్యవసాయ రంగమైనా, ఎంఎస్ఎంఈ అయినా, అలాగే డిపాజిట్ ఖాతాదారులందరికీ కూడా విశేషంగా చేయాలని చెప్పేసి అని సంకల్పించి ఇక్కడ శాఖను ప్రారంభించాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి Eluru range inspector general of police Shri G V G Ashok Kumar గారికి బ్యాంక్ ఆఫ్ బరోడా తరఫున అండ్ ప్రత్యేకించి మా యొక్క విన్నపాన్ని మన్నించి వారి యొక్క టైట్ షెడ్యూల్లో కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ శాఖను వారి చేతుల మీదుగా ప్రారంభించడం నిజంగానే ఎంతైనా సంతోషించదగినటువంటి విషయము. సో వారికి బ్యాంక్ ఆఫ్ బరోడా తరఫున, ప్రత్యేకించి బ్యాంక్ ఆఫ్ బరోడా విజయవాడ ప్రాంతీయ కార్యాలయం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మా జోనల్ ఆఫీసు ప్రతినిధిగా zonal.
We, Bank of Baroda, we are proud. We are telling we are number two in public sector bank after State Bank of India. We are number two, and uh, uh, recently we have closed our books and uh, our business is twenty-four lakh crore business we have crossed. Pan in Pan India, we are having eight eight thousand branches, and overseas we are present in more than twenty countries. So that way.
In A P we have two fifty branches total. We have five regions, two fifty branches, and we cover more than fifty thousand crores of business. And uh, already sir has made a plan to make it uh, three hundred branches by this year end. So we are aggressively uh, looking forward branch expansion. And this is one thing. And uh, rest of the things are with your support only we can grow. So there is no dearth of product, particularly both uh, uh, we are moving very fast in a digital uh, platform. And the, uh, starting from gold loan to agriculture loan, all now we are available uh, digital, sir. Even education loan, car loan, everything they need not to exhibit a document also. Through O T P, Aadhaar based, they can e-sign. So that, and those uh, things can be sanctioned in twenty minutes.
లో బ్యాంక్ ఆఫ్ బరోడా ఓపెనింగ్ చేసిన అశోక్ కుమార్ గారికి, ముఖేష్ కుమార్ గారికి, అలాగే పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ప్రజలందరికీ కూడా కస్టమర్లకి ఈ బరోడా బ్యాంక్ అందుబాటులో ఉంటుందని, మరిన్ని సేవలు అందిస్తుందని కోరుకుంటూ ఈ అవకాశం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.